బ్రీతింగ్ ఆపరేట్ సెట్ అనమాట ఒక గదిలో ఎవరైనా సరే చుట్టుకుంటే మేము చేస్తామంటే ఈ సిలిండర్ పెట్టుకొని వెళ్ళి లోపలికి వెళ్ళి ఎవరైతే విక్తం ఉంటారో పడిపోయి ఉంటారో వాళ్ళని జాగ్రత్తగా తీసుకొస్తారనమాట దీంట్లో మనకి ఎయిర్ ఉండదన్నమాట న్యాచురల్ ఎయిర్ ఉండదు మనకి దాదాపుగా దీంట్లో మూడు వందల బార్లు వస్తాయి మూడు వందల బార్లు ఓకేనా ఒక బార్ వచ్చేసి ఆరు లీటర్లు పన్నెండు దీంట్లో సిలిండర్ పన్నెండు వందల లీటర్లు పద్దెనిమిది వందల లీటర్లు ఉంటదనమాట దీంతో న్యాచురల్ ఎయిర్ ఓకేనా మనకైనా రిస్క్లో వెళ్ళేటప్పుడు ఎటువంటి కూడా మనం తీసుకున్నప్పుడు చాలా జాతీయకి వెళ్ళి వెళ్ళాలి కాబట్టి మనం జాతీయకి వెళ్ళాలి వాళ్ళని తీసుకురావాలి కాబట్టి గమ్ షూస్ వాడుతూ ఉంటాం అంటే కింద ఎటువంటి వేడికి తగలకు దాని బస్సాలు లోపలికి వెళ్ళే సమయం చేస్తాం అంటే ఒక భాగం ఉన్నప్పుడు ఈ అడ్జాస్టర్ ఫ్యాన్ పెడతాం దీని ద్వారా ఏంటంటే పొగ మొత్తం బయటకు పంపించేస్తాం రూమ్లో ఉన్న పొగ మొత్తం బయట పంపించేసి మేము చక్కగా సులభంగా లోపల ఎవరైతే అక్కడ త్వరగా మనం వెళ్ళి ఆపడానికి ఉపయోగపడుతున్నాయి చుట్టూ తెలుసు కదండి ఇప్పుడు ఇది ఈ మిషన్ ద్వారా ఏం చేస్తా అంటే మన పైకి లైట్ పంపించేసి అక్కడ లైటింగ్ ఏర్పాటు చేయటం అక్కడ లైట్ ఆన్ చేసేసి చుట్టుపక్కల మనం ఎటువంటి అని సరే మనం ఏమో చేయము ఎటు కావాలో తిప్పుకోవచ్చు మన లైటింగ్ ఫెసిలి ఫెసిలిటీ ఉంటుందా అప్ డౌన్ తీసుకెళ్ళి తీసుకెళ్ళి సరే ఎప్పుడైనా సరే మనం ఏం ఇక్కడ డెలివరీ ఏం చేసి మనం వాళ్ళని లేదంటే పైన వాళ్ళని తెచ్చడానికి పైన చుక్కున్నాని అలా వాడటానికి మన రోజు బాగా గుడ్డి వాడతాం అటే ఉంది అన్న అటే ఉంది మా పిల్లలు చెప్తున్నాయి ఇది వచ్చేసండి ఇది మన పంటలు ఆడుకోవడానికి ఒక చీట్ అన్నమాట అన్నమాట దీని మీద మనం పంటలు కనుక ఆడుకోవచ్చు చీట్తో కొట్టేసి మనం ఆడుకోవచ్చు ఈజీ మెథడ్ బ్యాక్ బ్యాక్ ఇందాక మనం వెనక ఇందా గ్రామ్ చూస్తాం చూసారా అలాగే దీన్ని కూడా మన హైడ్రాలిక్ ద్వారా ఏం చేస్తామంటే దీన్ని పగలు కొట్టడానికి ఈజీగా ఉపయోగపడుతుంది అన్నమాట ఓకేనా దీని ద్వారా మనం ఏం చేస్తాం ఏ నికిస్తాం ఏమండి దీని ద్వారా దాని మిషన్ అనమాట ఇది దీని ద్వారా మనం దాని పెట్టి బోర్డ్ ఎక్కించుకొని చక్కగా తీసుకోడం ఎయిర్ ఫిల్్ చేసుకోడం పెడల్స్ చేసుకోడం దానికి అక్కడ ఉందండి మనకి దానికి మిషన్ ఉంది గోబాగ్యం అంటారు ఆట్ బాట్ మిషన్ అనమాట దాన్ని మనం యాడ్ చేసుకొని దీనికి మనం వెళ్ళిపోయి రెస్క్యూ చేసుకో వస్తాం.